స్వాతంత్ర సమరయోధుడు విప్లవ వీర కిశోరం సర్దార్ భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకుని ఏప్రిల్ 14న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు సిపిఐ రాజకీయ ప్రచార జాతాను నిర్వహిస్తున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం స్థానిక ఊర్వశి సెంటర్ వద్ద కూరగాయల సెక్షన్ వద్ద ఉన్న భగత్ సింగ్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజమండ్రి నగర కమిటీ ఏర్పాటు చేసిన రాజకీయ ప్రచార జాతాను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభకు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ గొప్ప లక్ష్యాలతో కూడిన రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ దేశానికి సమర్పించారని, దేశ పురోగతి కోసం పోరాటం జరిపేందుకు రాజ్యాంగం ఉత్తేజమిస్తుందని అన్నారు. అలాంటి రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ మార్చాలని చూస్తోందని, దీన్ని ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని మధు పిలుపునిచ్చారు. మోదీ ప్రభుత్వం దుందుడుకు విధ్వంసకర విధానాలను అమలు చేయడం వలన శ్రామిక వర్గ ప్రజల జీవితాలు నాశనమవుతాయని ఆయన విమర్శించారు. కార్పొరేట్ సంపన్నుల లాభాలు పెరిగిపోతున్నాయని, ద్రవ్యోల్బణం పెరిగిపోతూ ఉద్యోగ అవకాశాలు, జీవన ప్రమాణాలు దిగజారిపోతున్నాయని మధు పేర్కొన్నారు. జట్లు లేబర్ యూనియన్ అధ్యక్షులు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కుండ్రపు రాంబాబు మాట్లాడుతూ కార్మిక సంస్కరణల పేరుతో కార్మిక సంఘాలను ఎత్తివేయడానికి మోడీ కుట్రపడ్డారని అన్నారు. జిల్లాల విభజన అయిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని, జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతలపూడి సునీల్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్, పి త్రిమూర్తులు, మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి పి లావణ్య, పార్టీ నగర కార్యవర్గ సభ్యులు టి నాగేశ్వరరావు, పేపర్ మిల్ నాయకులు కె రామకృష్ణ, జట్ల సంఘం నాయకులు వెంకట్రావు, అప్పలనాయుడు, బాలకృష్ణ, కూరగాయల సెక్షన్ అధ్యక్షులు సత్యనారాయణ, కార్యదర్శి రాజు, మున్సిపల్ యూనియన్ నాయకులు రెడ్డి రమణ, శ్యామ్ ఆనందనగర్ శాఖ సహాయ కార్యదర్శి సుజాతమ్మ, శ్యామల భారతి, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా మార్చి 23 నుంచి ఏప్రిల్ 14 రాజకీయ ప్రచార ఆందోళన చేయమని చెప్పింది. ఎందుకు మార్చి 23 నుంచి ఎందుకు ఏప్రిల్ 14 ముగించాలని చెప్పిందంటే, మార్చి 23 దేశ స్వాతంత్రం కోసం, బ్రిటిష్ ముస్కర్లు ఈ దేశం నుండి వెలగొట్టడం కోసం, భారత ప్రజలందరూ కూడా స్వతంత్రంగా బతకడం కోసం సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళు ఉరితాలను ముద్దాడి వీరమరణం పొందిన రోజు ఈ రోజు.
భగత్ సింగ్ కళ్ళగన్న స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. ఈరోజు దేశ స్వతంత్రం అంబానీ, అదానీ చేతుల్లో ఉంది. వాళ్ళ పోరాడిన కృషి అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అంబానీకి, అదానికి దాసోహం చేస్తుంది. మరో పక్క ఏప్రిల్ 14 ఎందుకు ముగిస్తున్నామంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు ఆ రోజు. కానీ మరి స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, స్వప్రభుత్వం ఇలాంటి దాని మీద అతను కలగన్న అంబేద్కర్ కలగన్న రాజ్యం రావట్లేదు. అందుకని ఈ 20 రోజుల పాటు తూర్పుగోదావరి జిల్లాలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వరకు వాడ వాడలు కూడా ప్రచార జాత ఆందోళన నిర్వహించి చిన్న చిన్న సభలు, బహిరంగ సభలు, సెమినార్లు నిర్వహించి మోడీ అవలంబిస్తున్న మతోన్మాద కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న 50 మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈరోజు పార్టీగా మేము కోరుతున్నాం.